Hi friends, welcome to SB Info. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. Hi friends, welcome to SB Info channel. Andhra Pradesh ప్రభుత్వం నిర్వహిస్తున్న కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ కొత్త అప్డేట్ ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఇంట్రెస్ట్ అంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందని ఎన్రోల్ చేయించుకున్నారో వారికి కౌశలం సర్వే చేయడం జరిగింది. ఇంకాను చేయవలసిన వారు ఉన్నారు. అటువంటి వారు ఎవరైతే not interest అని, లేక మేము ఆల్రెడీ జాబ్ చేస్తున్నామని, లేదా డెత్ పర్సన్స్ ఇలా ఉన్న వారికి ఇప్పుడు చేయడానికి ప్రత్యేక ఆప్షన్లు సచివాలయ ఎంప్లాయీస్ యొక్క ఎంప్లాయీ యాప్లో ఆప్షన్ ఇవ్వడం జరిగింది. Not interest వారికి వారు not interest అని ఎంటర్ చేసి వారి ఫ్యామిలీలో ఎవరైనా ఒక నెంబరు ఓటీపీ ద్వారా కానీ, ఈకేవైసీ ద్వారా కానీ, బయోమెట్రిక్ ద్వారా కానీ మనం ఈ సర్వే కంప్లీట్ చేయొచ్చు. అలాగే డెత్ పర్సన్ అయితే ఆ ఫ్యామిలీలో ఎవరొకరి ఈకేవైసీ అంటే బయోమెట్రిక్ కానీ, ఓటీపీ కానీ, ఫేషియల్ ద్వారా కానీ కంప్లీట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో వారికి కూడా ఇదే విధంగా కంప్లీట్ చేయొచ్చు. ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటంటే, ఎవరైతే ఈ విధంగా ఎన్రోల్ చేయించుకుని ఇంట్రెస్ట్ అని ఉన్నారో వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంటే వారికి గ్రామ సచివాలయాల ద్వారా ఒక ఎగ్జామ్ నిర్వహించి వాటి ద్వారా షార్ట్ లిస్టు ఇస్తారనేది ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీంట్లో ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టత లేదు. దీనిపై ఏదైనా అప్డేట్ రాగానే మీకు తెలియజేస్తాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.